గుడి పెట్టడండి, పెట్టి అన్నం పెట్టినప్పుడు కొట్టాడండి, అన్నం తింటంటే. నా సొమ్ము తింటున్నావురా అని చెప్పి కొట్టాడండి. పైగా చాలా మనసు ఇరిగిపోయిందండి కళ్ళ మీద. I hate you అనిపించేది అనమాట.
అందరికీ నమస్కారం అండి. మన డే ఫేవరెట్ ఫుడ్ సిరీస్లోని ఈ రోజు డే 4. సో మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్న మహాకాళేశ్వర టెంపుల్ దగ్గర ఉన్నాం. ఈ ఛాలెంజ్ మనం ఏం చేస్తున్నామంటే ర్యాండమ్ గా రోడ్ సైడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కలిసి వాళ్ళకి ఏ ఫుడ్ ఇష్టమో అది అడిగి తెలుసుకుని వాళ్ళకి ఇవ్వడం మన కాన్సెప్ట్. డైలీ నేను ఒక బాబాయ్ని చూస్తున్నాను ఇక్కడ. ఆ బాబాయ్ గారి గురించి చెప్పాలని అనుకున్నాను. వీడియోని చివరి వరకు చూడండి. అంటే మానవత్వం అంటే ఎలా ఉండాలి, అది మనుషుల మీదే కాదు మోగజీవుల మీద కూడా మానవత్వాన్ని మనం చూపించాలి. అలాంటి మంచి హృదయం ఉన్న వ్యక్తిని ఈ రోజు మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం. సో మీరు వెళ్ళి ఆ బాబాయ్ గారి మాటల్లోనే నేను ఆయన మీకు పరిచయం చేస్తాను. మీరు వీడియోని పూర్తిగా చూడండి, నిజంగా చాలా బాగుంటుంది. అండ్ అలాగే జీవితం గురించి కానీ, ఆయన కష్టాలు కానీ, ఆయన ఫ్యామిలీలో ఏం జరిగిందో ప్రతిదీ కూడా నేను అడగబోతున్నాను. ఆయన మాటల్లో తెలుసుకుందాం, రండి వెళ్దాం. బాబాయ్ నమస్తే, మీ పేరేంటి బాబాయ్?
అడబాల శ్రీరామమూర్తి.
ఏ ఊరు మీది?
వీరవాసరం, పశ్చిమ గోదావరి జిల్లా, భీమవరం తాలూకా.
వీరవాసరం మీది. ఆహా. కాదు, ఏంటి కుక్క పిల్లలు ఏంటి?
ఇవి నాకు రెండు కుక్కలు ఉండేయండి. ఆ రెండు కుక్కలు ఇన్ని, ఆ రెండు కుక్కలు ఇన్ని పిల్లలు పెట్టినానండి. ఇది ఒక కుక్క పిల్లలు 4, ఇంకో కుక్క ఏమో 6 పిల్లలు పెట్టింది.
ఆహా. ఎన్ని కుక్క పిల్లలు పెంచుతున్నారు మీరు ఇక్కడ?
13.
13 కుక్క పిల్లలు. ఆహా. ఏంటి ఎన్ని సంవత్సరాలు అయింది బాబా మీరు ఇలాగ ఈ రోడ్డు మీద ఉండి?
ఈ రోడ్డు మీద ఉండి మొత్తం ఈ ఊరు వచ్చే 9 సంవత్సరాలు అయిందండి.
9 సంవత్సరాలు.
9 సంవత్సరాలు అయింది.
ఆహా.
4 సంవత్సరాలు వీటితో ఉంటున్నానండి కుక్కలతో.
ఈ కుక్క పిల్లల్ని పెంచుతున్నారు మీరు. ఇంకా ఉన్నాయా? ఇది ఒక బ్యాచా?
ఇదో బ్యాచ్ అండి.
ఆహా, బాగుంది. అయితే వీటితోనే ఉంటారు ఇంకా డైలీ మీరు?
ఎరుపు నా 6 పిల్లలండి.
మరి వీటి తల్లులు?
తల్లి వచ్చి ఉన్నాయండి, ఒకటి అలాగే బయటికి వెళ్ళాయండి.
ఆహా. మరి ఎలా బాబాయ్ మీకు వీటికి పాలు అన్ని మీరు పెట్టాలి?
ఇది అగో అండి, అయ్యో 4 బ్యాచ్, 4 పిల్లలు. ఒక పిల్లని పెంచుకోవడానికి ఇచ్చేసింది, తిరుపతి వెళ్ళిపోయిందండి.
ఆహా.
ఇక్కడ గుడికి వచ్చారు వాళ్ళు. ఒక పిల్ల
కాదు బాబాయ్, మరి ఇవన్నీ పెంచుతున్నారు కదా, మరి వీటికి పాలు అన్ని పెట్టాలి?
నా చేతిలో నా చేతిలో నేను చేస్తానండి.
ఆ.
తర్వాత మీలాంటి వాళ్ళు ఏమైనా అడుగుతానండి దారిలో వెళ్ళే వాళ్ళని, కొంత ఏమైనా సాయం చేయండి అని పాలకని ఒక 10-20 ఇస్తూ ఉంటారనమాట అండి.
ఆ. ఆ.
అలాగనమాట అండి. ఇంకా ఈ అన్నం గట్రా తినవు కదండి, చిన్నపిల్లలు కదండి, పాలు మీద ఆధారం అండి.
అదే బాబాయ్, అదే అవును. మీరు చాలా మంచి పని చేస్తున్నారు.
నోరు లేని మోజేవాళ్ళు కదండి.
అంటే అవును, నోరు లేని మోగజీవాలు ఎవరు పెడతారు వాటికైనా?
విశ్వాసం ఉన్నా ఇయ్యనండి, మనుషులకు ఉండదు కానండి. విశ్వాసం అంటే కుక్కేనండి అసలు.
ఎన్ని సంవత్సరాల నుంచి చూసుకుంటున్నారు వీటిని?
4 సంవత్సరాల నుంచి మొత్తం మీద కుక్కలతోటండి.
4 సంవత్సరాల నుంచి చూస్తున్నారా? బా ఏ క్యూటీ.
అయ్యో బ్యాచ్ అనమాట అండి. ఆ 3 ఉన్నాయి, 4 బ్యాచ్ అయ్యి.
మరి వీటి గురించి చెప్పారు, అసలు మీ గురించి, అసలు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారో, అసలు ఏం జరిగింది అన్నది గురించి కూడా మనం తెలుసుకుందాం. ఏ పని చేసేవారు బాబాయ్ మీరు?
నేను వ్యాపారం చేస్తానండి, వ్యవసాయం చేస్తానండి, దూడలు మేపుతానండి. ఇద్దరు అమ్మాయిలు.
మీకు ఎంతమంది పిల్లలు?
మా అబ్బాయి 70 ఏళ్ళు పుట్టండి అబ్బాయి.
ఆ వీరవసరం కోఆపరేటివ్ బ్యాంకులో జాబ్ చేస్తాడండి. మనకి ఆ మాట కలదండి. ఆడికి ఇద్దరు అబ్బాయిలండి. తర్వాత ఈ ఇద్దరు అమ్మాయిలకి ముందు పెళ్లి చేశానండి. అబ్బాయి మీద ఆడే చేసుకున్న పెళ్లి. ఈ రెండు నేను చేశానండి. రెండు చేస్తే కొంచెం అప్పు చేసి కట్నాలు ఇచ్చానండి అల్లుడికి.
ఆహా, పిల్లల పెళ్లికి అప్పు చేసి కట్నాలు ఇచ్చారు.
2 లక్షలండి. ఓ ఫ్రెండ్ 1 లక్ష రూపాయలు ఏమో ఫ్రీగా ఇచ్చాడండి. ఓ ఫ్రెండ్ అతను BSNL లో పనిచేస్తాడు హైదరాబాద్.
మీ ఫ్రెండ్ అండి?
అతను స్నేహితుడండి. 1 లక్ష రూపాయలు ఫ్రీగా ఇచ్చాడండి. ఇంకొక ఆయన రూపాయి ఇచ్చాడు భీమవరం, కలర్ ల్యాబ్ అండి భీమవరం.
అయితే ఇద్దరికి పెళ్లి చేశారు.
పెళ్లి చేశానండి. పిల్లలు కూడా అన్ని అయిపోయినాయండి.
మరి మీ అబ్బాయి గారికి కూడా పెళ్లి చేస్తారా?
ఆడు నేను జల్లే చేసుకున్నాడండి. అది ఆడు చేస్తే ఆడే చేసుకున్నాడండి. నేను చేసుకోమన్నప్పుడు చేసుకోలేదండి, వినలేదు, మాట వినలేదు. మాట వినకపోతే డిగ్రీ చదివాడండి, మాట వినలేదండి. తర్వాత మా మిస్సెస్ కూడా ఉందండి. ఆడు అది ఒకటే అయ్యారండి. వాళ్ళిద్దరు ఒకటయ్యి పెళ్లి కాదు ఇప్పుడు జాబ్ రావాలి, జాబ్ వచ్చే చేసుకుంటాడని చెప్పి ఆపేశారు అనమాట.
ఆహా. మరి మీరు ఇలా రోడ్డు మీద రావడానికి కారణం ఏంటి?
ఈ అప్పు తీర్చలేకపోయినండి అక్కడ. మా ఊళ్ళో అప్పు చేసిన 2 లక్షలు అండి.
అవును.
అది ఇంట్రెస్ట్ ఒక 20,000 అయిపోయిందండి. అప్పుడు ఈ అల్లుడు తీసుకొచ్చాండి ఇక్కడ. అప్పుడు 13 గేదెలు ఉన్నాయండి నా దగ్గర.
అబ్బా,
13 గేదెలు ఉన్నాయండి. కుక్కలు ఉన్నాయండి అక్కడ. కుక్కలు తీసుకురాలేదండి, ఇక్కడ వదిలేసాను.
అదేనండి.
అక్కడ కుక్కలు అక్కడ ఉన్నాయండి. 24 గోల్డ్ అండి, మంచి జాతీయ కుక్కలు అనమాట.
అబ్బా, ఎలాగైతే మీకు ఈ అంటే ఈ జంతువులు అంటే బాగా ఇష్టం అన్నమాట.
బాగా ఇష్టం అండి. ఎంచేత మనుషులు ఐక్యతే, మనుషుల వల్ల ఏ ఉపకారం లేదండి. ఎంచేతంటే కొంత ద్రోహం చేసే వాళ్ళు ఉన్నారండి.
అవును.
మనం ఒకటి చెప్తే వాళ్ళు చేసేది ఒకటి అండి.
అవును, ఈ రోజుల్లో అది ఎక్కువైపోయింది. ఈ రోజుల్లో ఎక్కువైపోయింది,
మోసం ఎక్కువైపోయిందండి. మనుషులు నమ్మడం లేదండి. అంచేత నేనేం చేశానంటే ఈ జంతువులు అంటే నాకు ఇది అనమాట అండి. ఇంకా మా ఏ బాధ ఉండదండి, జంతువులు చూసుకుంటూ ఉంటుంది. అట్లా కడుపు కోసం ఇంకా సీకు చింత ఎంత న్యూసెన్స్ ఏం రావండి వంటలోకి.
అవును అవును అవును. అవును.
వీటి వల్ల అవి ఉన్నాయన్నీ వెళ్ళిపోతాయి.
అవును.
ఖాళీగా కూర్చున్నాం అనుకోండి, ఏదో వేస్తున్నాం, ఏదో గాలిలో కూర్చున్నాం వెళ్తుంది అనమాట.
అవును అవును.
వీటితో ఉంటే ఏం ఉండవండి, అవన్నీ బయటికి పోతాయండి. మన యావలన్నీ బయటికి పోతాయి.
అవును.
ఈ వీటితో ఉండవండి. అంచేత హెల్త్ కూడా బాగుంటది.
అవును.
ఈ రోజుకి అన్ని నీళ్ళండి, ఏమీ లేవండి నా దగ్గర రోగాలు. మందు బిళ్ళ వేసుకోవాల్సిన పని లేదండి.
మీరు సంపాదించింది ఇయ్యే, ఇటు ప్రేమను సంపాదించారు.
హెల్త్ కూడా చాలా బాగుంటదండి. కష్టపడతాను, మంచిగా ఉంటాను అనమాట అండి. అంచేత రోగం కూడా దగ్గరికి రాదండి. చాలా బాగుంటదండి హెల్త్ అంతా.
ఇప్పుడు 8 సంవత్సరాల నుంచి ఇదే రోడ్డు మీద ఉంటున్నారు బాబాయ్. మరి మీకు ఎప్పుడైనా అంటే భోజనం గానీ ఇలాంటి ఇబ్బందులు పడినాయా?
నాకు ఎవరైనా బియ్యం ఇస్తారండి, ఆ బియ్యం వండుకుని తింటానండి. అన్నం వండుకుంటుంది వండి నేను చూపించనండి. నేను
చూస్తాను, తర్వాత చూస్తాను.
అన్నం వండుకు తింటానండి. ఒకవేళ అప్పుడప్పుడు పట్టుకొచ్చి ఇస్తారండి.
బాబాయ్ మరి ఇప్పుడు మీరు ఎలా రోడ్డు మీద వచ్చారు కదా, మరి మీకున్న మీ అబ్బాయి గారు మిమ్మల్ని చూసుకోరా?
చూడరండి.
ఏ ఏ ఎందుకంట?
ఎంచేతంటే వాళ్ళకి నాకు కొంచెం అగనిస్ట్గా ఉంది కదా, నాకు మళ్ళీ ద్రోహం చేశారండి వాళ్ళు.
ఏంటి ఆ ద్రోహం ఏంటి చెప్పండి?
ఇక్కడికి వచ్చేకండి నేను ఆ అప్పులు తీర్చేసానండి. 2,20,000 అయింది వడ్డీ తెచ్చి. 2,20,000 అప్పు తీర్చేసానండి. తీర్చేసేటడికి నిల్వలో ఉన్నానండి. ఓ 1,00,000 రూపాయలు దాకా మా అమ్మాయి దగ్గర దోసుకుంటే వాళ్ళు కాజేసేసారండి.
8 గేదెలు మిగిలియండి నాకు. అన్ని పోగాన ఆ 8 గేదెల్ని మా పెద్దలు మా అబ్బాయి కిడ్నాప్ చేసి తోలిపోయారండి.
మీ దగ్గర నుంచి తీసుకెళ్ళిపోయారా?
ఇక్కడి నుంచే తోలిపోయారండి. ఇక్కడి నుంచి అండి. అక్కడ వీరవాసరం పోలీస్ స్టేషన్ ఉంది, అక్కడ చేయిందామని చెప్పి నేను వెళ్దాం అనుకున్నాను. ఈలోగా ఏమైందంటే ఈ జంతువులు ఉన్నాయి కదండి, ఈ ఇబ్బంది అయిపోతే మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత కేసు ఫైల్ చేస్తే సెంట్రల్ జైలుకి వెళ్తే కుర్రోడు జాబ్ పోద్ది, పిల్లలేమో ఇది వీళ్ళు జైలుకి వెళ్తారు, దూడ కేసు కదండి, జైలుకి వెళ్తారు, పిల్లలు అనాథలు అయిపోతారు అని చెప్పి నేను కేసు విత్డ్రా చేసుకుని నేనే రోడ్డు మీద పడ్డాను అనమాట.
అయితే ఎప్పుడు మీ అబ్బాయి అనలేదా మిమ్మల్ని రా నాన్న ఏమైనా చూసుకుంటానని?
అడగడండి, అడగడు. ఇంకేదండి వాళ్ళ రూట్ ఎంత ఏరండి, వాళ్ళ మాటలు వాళ్ళ పద్ధతి అంతా ఏరండి. మా పిల్లలు మా మాట వింటారు కదండి, రాలేదండి. వాళ్ళ పద్ధతి లోకంలో వెళ్ళిపోయిందండి. ఇప్పుడు మనం ప్రతి మనిషి మీరు నేను ఒకటి అనుకుంటాం, కానీ బ్లడ్ ఒకటైనా కేటగిరీ తేడా ఉంటాయండి. కానీ మనసులో కూడా చాలా మాటలు ఉంటాయి. కాకి కోయిలు ఏ రకంగా ఉంటాయండి, కాకిల కోత ఏరా ఉంటది, కోయిల కోత ఏరా ఉంటది. అలాగే మా పద్ధతిలో మా పడికట్లు ఎవరికి రావండి.
చాలా మంది పిల్లలు ఈ రోజు తల్లిదండ్రులను వదిలేస్తున్నారు, రోడ్డు పాలు చేస్తున్నారు. వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు?
మాతృదేవో భవ, గురుదేవో భవ, ఆచార్యదేవో భవ, పితృదేవో భవ అని చెప్పే ఇప్పుడు పెద్దలు పెట్టించారు.
అవును అవును.
అవన్నీ చూసుకోవాలండి. మీకు అర్థమైందండి? ఇప్పుడు ఎంతసేపు డబ్బుల గురించి, ఫ్యాషన్ గురించి, ప్రెస్టేజ్ గురించి చూసుకున్నా తప్ప కానీ వెనక ఫ్యూచర్ ఏంటో భవిష్యత్తు ఏంటో తెలుసుకోవట్లేదండి. ఓల్డ్ is gold అన్నారు దాన్ని.
అవును.
ఆ పాతదే మంచిదండి అసలు చెప్పాలండి.
అవును.
ఇప్పుడు కొత్త ఏంది పద్ధతులు మంచివి కాదండి.
అవును.
అయినా కానీ పాటించుకోవాలి. ఇప్పుడు సినిమాలు ఉన్నాయండి, నాకు నచ్చవండి.
అవును.
ఇదివరకు సినిమాలు రోజుకి 4 సినిమాలు చూసుకోండి.
మరి ఇప్పుడు మీ అబ్బాయి అసలు ఎప్పుడు రమ్మని ఏమి అడగలేదా?
అడగడానికి ఏముందండి, నా దగ్గరికి రారండి.
రారా?
వస్తారు. ఊరు ఆ అమ్మాయి చెల్లి ఉంది కదండి, ఆ చెల్లి ఇంటికి వస్తారు, ఇది అలా చూసుకుంటే వెళ్ళిపోతాడండి. ఎంచేతంటే వాళ్ళు చాలా తప్పు చేశాడండి నా విషయంలో, నా మాట కేర్ చేయలేదండి, అనిపించుకోకుండా రాంగ్గా నడిచాడండి. నేను చదువుకున్నాను ఇప్పుడు 1965లో 8వ తరగతి చదివానండి. 8 చదివాను, ఇంగ్లీష్ సంతకం పెడతానండి. ఉందండి. ఆయన చేత వాళ్ళు మా డిగ్రీ చదివాడు కానండి, వాళ్ళకి జనరల్ నాలెడ్జ్ లేదండి అసలు పిల్లలకి. ఆడపిల్లలు ఇద్దరు పచ్చి చదివించానండి.
అవును.
ఒక పెద్ద అమ్మాయికి ఒక అమ్మాయి అండి. ఆ అమ్మాయి ఏమో న్యూజిలాండ్లో డిగ్రీ ఇది ఐటీఐ చదివిందండి. హైదరాబాద్ మ్యారేజ్ అయిపోయింది, హైదరాబాద్ లో ఉంటుందండి. అతను కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్.
మీ అబ్బాయికి ఈ వీడియో ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నా?
ఏం చెప్తుంటే తల్లిదండ్రులు మరవకూడదు అసలు. ఎవరు తల్లిదండ్రులు అయినా సరే తల్లిదండ్రులు లేకపోతే ఎక్కడి నుంచి చెప్తారండి?
అవును, అంతే కదా మరి.
ఇదేనండి. అంచేత దాంట్లో నువ్వు సినిమా రాసే సినిమాలో పల్లెటూరు పాడలేదు, సినిమాలో మంచి రోజులు వచ్చిన సినిమా నాగేశ్వరరావు పాడండి. తల్లిదండ్రులు లేని నువ్వు లేవు, నేను లేని లోకమే లేదన్నాడండి. తల్లిదండ్రులు లేకపోతే లోకం లేదండి. పిల్లలు పుడతారు, వాళ్ళ వల్లే లోకం ఇంప్రూవ్ అవుతుందండి.
అవును.
లేకపోతే జనాభా ఎక్కడదండి?
అంతే కదా.
తల్లిదండ్రులు బట్టి వస్తుందండి. ఎట్టి పరిస్థితులు మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా కుంటోళ్ళైనా గుడ్డోళ్ళైనా తల్లిదండ్రులు మాత్రం మారకూడదండి. మీకు అర్థం? ఒకవేళ మీ వల్ల కాదనుకోండి, ఎవరో మనిషిని చేయించవచ్చు. వాళ్ళు చేయడానికి ఇంట్రెస్ట్ లేదనుకోండి, ఎవరో మనిషి నుంచి వాళ్ళు చేయించవచ్చు. వాళ్ళు వల్ల చేసుకుంటే పర్వాలేదండి. చేసుకున్నప్పుడు మనిషిని చేతకని చెప్పి చేయించేసుకోవచ్చు. అలా చేయించాలి తప్ప ఎప్పుడు కూడా తల్లిదండ్రులు మరవకూడదు. రేపు పొద్దున్న మీరు తల్లిదండ్రులు అవుతారండి. వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ పిల్లలు బాధపెడితే ఎలాగవుద్దండి? అప్పుడు సేమ్ అదే అవుతుందండి. అక్కడికి అలాగే జరుగుతుందండి. నా పిల్లలు నా బాధపడితే నా కొడుకులు రేపు పొద్దున్న నా కొడుకులు నా బాధ.
బాధ పెడతారు. అని చేత ఎవరిని బాధ పెట్టకూడదండి. ఆడవాళ్ళకి ఆడవాళ్ళు, అత్తగారిని కోడలు బాధ పెట్టకూడదు, కోడలు అత్తగారిని బాధ పెట్టకూడదు. మళ్ళీ వాళ్ళు రివర్స్ అవుతారు. ఒకప్పుడు అత్తగారు మళ్ళీ కోళ్ళకు అత్తగారు అవుతుంది.
అవును.
అప్పుడు వాళ్ళ కోడలు ఏడిపించి ఎలా ఉంటుందండి? అప్పుడు తెలుస్తుంది అనమాట అండి. నేను ఎలా పెట్టాను కదా అని తెలుసుకోరు, కానీ తెలుసుకోవాలండి. మానవ జన్మ ఏంటంటే మనకు అన్ని ఇచ్చాడండి దేవుడు. ఎందుకంటే అన్ని అంటే సమస్తం తెలుస్తుంది.
అవును.
ఇదే మెయిన్ మనసునండి. తీపి, పులుపు, ఒకరే చేతు అన్ని తెలుస్తాయి అనమాట అండి. అలాంటప్పుడు మన తప్పు ఇది పాపం ఇది పుణ్యం అని కూడా తెలుస్తుంది. ఇప్పుడు ఈ వ్యసనానికి అలవాటు అయిపోయింది ప్రతి ఓడును. అది దారుణం అండి. అంత అసలు అవ్వచ్చు, సింపుల్ గా అవ్వచ్చు అండి. పూర్వం నుంచి ఉందండి తాగుడు అనగా వ్యభిచారం అనగా పూర్వం నుంచి ఉందండి.
మీరు ఎందుకు వెళ్ళట్లేదు మీ ఇంటికి?
నాకు వెళ్ళటానికి నాకు ఇంట్రెస్ట్ లేదండి. ఇక్కడ పెంచినట్టు నాకు అక్కడ పెంచాలండి. ఇక్కడ ప్రజలు పెంచుతారండి, ఎవరో ఒకళ్ళు పెంచుతారండి. జాలి ఓలి ఉందండి.
కొడుకు పెంచరంటారా?
అంటే పెట్టి కుడి పెట్టడండి, పెట్టి అన్నం పెట్టేటప్పుడు కొట్టాడండి అన్నం తింటంటే.
వెలుగు చీకటిలోన తోడై నిలిచి నాన్న.
కొట్టాడా?
అన్నం తినేటప్పుడు కొట్టాడండి. కొట్టాడండి. మరి సిగ్గు వస్తుందండి అడిగి చెప్ప. కొట్టకూడదండి.
అవును, తండ్రిని కన్న తండ్రిని కొడతారా?
ఎలా పెంచానండి నేను? నా సొమ్ము తింటున్నావురా అని చెప్పి కొట్టాడండి. పైగా ఆ సొమ్ము తింటున్నానన్న. అదేంటండి అసలు పెంచింది ఎవరు పెంచారండి?
పెట్టినంత మీదే కదా ఇది.
ఎలా పెంచే మరి? అంత మూర్ఖులు అనమాట అండి ఇప్పుడు జనం. మరి చూసారు, మరి అన్నం తిన్నట్టు కొడతారని తండ్రిని. మరి అలాంటి మనిషి అన్ని ఇరిగిపోయినాయి అనమాట అండి.
అందుకే మీరు ఇంటికి వెళ్ళట్లేదు.
వెళ్ళట్లేదండి. అక్కడ పొలం అది ఉందండి, ఒక ఎకరం పొలం ఉందండి, అన్ని అడిగి తింటున్నాడండి. కనీసం ఎప్పుడన్నా కొంచెం నాకు ఆ పొలం మీద లీజైనా పంపమంటే అది పంపట్లేదండి. నేను బాగా అనాథగా పోతున్నానండి ఇక్కడ అన్ని ఉండి.
ఒకవేళ మీ అబ్బాయికి ఈ వీడియో చేరి మీ అబ్బాయి వీడియోని చూస్తే వచ్చి తీసుకెళ్తే మీరు వెళ్తారా?
వెళ్ళండి ఇక వెళ్ళండి. అవన్నీ కట్ చేసుకోండి. చాలా మనసు ఇరిగిపోయిందండి కళ్ళ మీద. I hate you అనిపించేది అనమాట.